హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ భగవంతుణ్ణి. Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో నేను మా విలేజ్లో, I mean అంటే మమ్మీ వాళ్ళ విలేజ్లో కదా ఉన్నాను నేను. మమ్మీకి హెల్త్ బాగోపోవడం వల్ల సో మమ్మీ చేయాల్సిన వర్క్స్ అన్నీ అయితే నేను చేస్తున్నాను ఇప్పుడు. మమ్మీ వాళ్ళు కొంచెం పొలంలో ఇలా బీరకాయలు అయితే పండిస్తున్నారు. ఇలా బీరపాదులు అయితే పెట్టేసింది మమ్మీ. సో వాటిని ఎలా కట్ చేయాలి, లేదంటే అవి ముదిరిపోతాయి కదా, సో వాటి గురించి అయితే నేను వచ్చేసానండి. కొంచెం ఎండతోనే మళ్ళీ యశ్విన్ లేచేస్తాడని యశ్విన్ లేచే టైంకి అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసాను. సో ఇలా నార్మల్గా అయితే నేను ఇప్పుడు పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. ఇలా చూసారా, ఇవైతే వంగ మొక్కలండి. మమ్మీ ఇవి కూడా వేసారు. ఇవి నెక్స్ట్. ఇప్పుడు మమ్మీకి హెల్త్ అయితే బాగోలేదు కదా, సో ప్రజెంట్ అయితే ఆవిడైతే ఏ వర్క్స్ చేయట్లేదండి. డెంగ్యూ ఫీవర్ వచ్చేసింది. సో ఇలాగా మమ్మీతో పాటు ఈవిడ కూడా చేసుకుంటుంది, ఇద్దరు చేసుకునేవారు కలిపి. ఇలా నేనైతే ఇప్పుడు బీరకాయలు కట్ చేయడానికి అయితే వెళ్తున్నాను. కొంచెం ఎండగానే ఉంది ఆ టైంలో, ఫోర్ ఆ టైంకి అయితే వెళ్ళానండి. సో నేను బీరకాయలు చూసారు ఎప్పుడైనా బీరకాయలు మీరు ఎవరైనా పండించారా? I mean అంటే వేసుకున్నారా మొక్కలు? బీరకాయలు ఎలా చూసారా, చిన్న బీరకాయలే వచ్చాయి, చాలా పెద్దవి అవి. బీరకాయలకి మధ్యలో మనం పాదులాగా వేసుకుంటే చాలా పొడవుగా వస్తాయండి. మమ్మీ ఒకరితే కదా చెయ్యాలి, డాడీ హ్యాండిక్యాప్డ్. సో మమ్మీకి చేతనైనంత వరకు ఇలా ఈ విధంగా అయితే చేసేసింది. ఇప్పుడు నేను బీరకాయలు అయితే ఒకటి ఒకటిగా ఎదుగుతున్నాను భయం భయంగా. చిన్నప్పుడు అంటే వెళ్ళే వాళ్ళం పొలంలోకి, మళ్ళీ మ్యారేజ్ అయినాక గ్యాప్ వచ్చేసింది కదా, సో ఎప్పుడైతే పొలంలోకి అయితే వెళ్ళలేదు. టెన్షన్ టెన్షన్గా వెళ్ళి ఇలా కనబడిన దగ్గరల్లా అయితే బీరకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేస్తున్నాను చూసారా, చిన్న చిన్న బీరకాయలు అయితే వచ్చేసాయి. మీలో ఎంతమందికి బీరకాయ కర్రీ ఇష్టమో నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే ఇష్టం ఉండదు బీరకాయ. సో ఇలా పల్లెటూరు వాతావరణం. నెక్స్ట్ ఇలా ఈ విధంగా నేనైతే ఈరోజు బీరకాయలను కట్ చేయడానికి అయితే వచ్చేసాను పొలంలోకి. చాలా మంచిగా అనిపించింది నాకు, ఎందుకంటే మన కష్టం మీద ఎవరి దగ్గర వర్క్ చేసి వాళ్ళు చెప్పిన వర్క్స్ చేసుకుంటూ అలా ఉండకుండా మన కష్టం మనకు నచ్చితే చేయొచ్చు, నచ్చకపోతే మానేయవచ్చండి. వ్యవసాయం అంటే అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం రైతు కుటుంబంలో జన్మించడం? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కానీ మాకు కూడా వ్యవసాయం ఉంటే బాగుండు, ఎందుకంటే మన కష్టం మన విలువ మనకన్నీ తెలుస్తాయి. సో మాకైతే అలా ఏం లేదు, మమ్మీ వాళ్ళకి ఇలా ఉన్న దాంట్లోనే కొంచెం ఎలా అయితే వేసుకున్నారు. ప్రతి ఇయర్ అమ్మ ఎలా వేస్తుంటుంది ఏదో ఒకటి, కానీ ఇప్పుడు అమ్మకి హెల్త్ బాగోపోవడం వల్ల ఇవైతే నేను కట్ చేయడానికి అయితే వెళ్ళానండి. కొంచెం భయం భయంగా ఉండేది, ఎందుకంటే ఎక్కువ గడ్డి వచ్చేసింది, గడ్డి తీయలేదు కదా, సో అలాగా. ఇంకా మీలో ఎంతమంది ఈ విధంగా బీరకాయలని పండిస్తున్నారు, బీర మొక్కల్ని ఎంతమంది వేసారో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఇంకా ఈ విధంగా అయితే బీరకాయలు అయితే కట్ చేసేస్తున్నాను. చాలా బీరకాయలు అయితే వచ్చేయండి.
మమ్మీకి చూపిస్తే ఇంకా ఇవి చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్ద అవ్వాలి, ఇంకో టూ డేస్ పడుతుంది, నువ్వు చిన్నవి తెంపేసేవని చెప్పారు నాకు ఇంటికి వచ్చినాక. సో మనకు తెలియదు కదా, కానీ లేతకాయల కర్రీ అయితే బాగుంటుంది. ఎందుకంటే ముదిరితే అందులో గింజలు వచ్చేస్తాయి కదండి. సో ఇలా లేతకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను ఒకటి ఒకటిన. ఆవిడ కూడా నాకు బాగా హెల్ప్ చేసింది, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్. సో అదండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను బీరకాయలని కట్ చేసుకొని వచ్చేస్తున్నాను. సో మీలో ఎంతమంది ఈ విధంగా హార్వెస్టింగ్ అంటే బీరకాయ హార్వెస్టింగ్ చేశారు నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. పల్లెటూరులో ఎంతమంది ఈ విధంగా చేస్తున్నారో నాకైతే తెలియచేసేయండి. ఇంకా నెక్స్ట్ బీరకాయలు అయితే అయిపోయాయి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేయడానికి అయితే రెడీ అయిపోయాము. కొంచెం ఆఫ్టర్నూన్ వల్ల ఎండ కొంచెం ఎక్కువగా ఉంది, అందువల్ల ఎక్కువసేపు అక్కడ స్పెండ్ చేయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని వచ్చేసాము. నెక్స్ట్ మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో మీకు వంకాయలు కాసినప్పుడు మళ్ళీ తీస్తానండి. అప్పుడు కనుక ఒకవేళ వచ్చినట్లయితే. మమ్మీ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వస్తుంటాం కదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, కానీ మా మమ్మీ ఎప్పుడు మాకు పనులు చెప్పదు. నేనే ఎప్పుడైనా వెళ్తే ఇలా తనకి ఎలాగో హెల్త్ బాగాలేదని చెప్పేసి నేను ఇవన్నీ వర్క్స్ అయితే చేస్తున్నాను. మీలో ఎంతమంది నాలా ఈ విధంగా చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఇదండి, ఇలా బీరకాయలను అయితే నేను ఈరోజు కట్ చేసుకొచ్చేసాను. ఇవైతే బెండ మొక్కలండి, తెలిసే ఉంటుంది కదా అందరికీ బెండకాయలు. సో చూసారా చెట్టుకి ఎన్ని వచ్చాయో, కానీ అవి చాలా నోవు ఉంటుందండి. బెండకాయల గురించి తెలిసిన వాళ్ళు కూడా కమెంట్ చేయండి. హ్యాండ్స్కి గ్లౌజులు వేసుకొని ఎలా కట్ చేస్తే బెటరు, నార్మల్గా తీస్తే నో వచ్చేస్తుంది హ్యాండ్స్కి. సో అందువల్ల నేనైతే కట్ చేయలేదు, జస్ట్ వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా అలవాటు ఉన్న వాళ్ళ మమ్మీ వాళ్ళు అయితే వాళ్ళైతే ఏ గ్లౌజులు వేసుకోరు, కానీ నొప్పి వస్తుంది నో ఉండడం వల్ల. సో ఓకే గాయస్, ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను నేను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే నా వీడియో చూడండి, మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది. సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you guys.